రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మన ఆదోని మార్కెట్లో మరి పలు వరుసలో ఈ వారం దేశ ఎద్దుల రేట్ల వివరాలకు వెళ్ళే ముందు కొత్త వాళ్ళకి మన ఛానల్ చూసినట్లయితే మరి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మనం అయితే ఈరోజు ఇక్కడ నుండి స్టార్ట్ చేద్దాం. నమస్తే భాస్కర్ అన్న, ఎన్ని జతలు వచ్చినాయి ఈ వారం? ఆరు జతలు వచ్చినాయా? ఏమైనా పళ్ళు ఉన్నాయి ఇక్కడే? రెండు రెండు పళ్ళు. రేట్ ఏం చెప్పినాను?
తొంభై ఎనిమిది
నైంటీ ఫైవ్ థౌసండ్ ప్రైస్. మరి తొంభై ఐదు వేలుగా రేట్ చెప్తున్నారు. ఇక తొంభై ఎనిమిది, నైంటీ ఎయిట్ థౌసండ్, తొంభై ఎనిమిదిగా రేట్ చెప్తున్నారు.
తొంభై ఎనిమిది
ఈ విధంగా ఉన్నాయి. ఇవి మీవేనా? రేట్ ఏం చెప్తున్నారు ఇవి? ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌజండ్, లక్ష ఇరవై వేలు చెప్తున్నారు. మరి ఈ రెండు జతలు, ఈ రెండు జతలతో పాటు రేట్ ఏం చెప్పినా? One lakh twenty five thousand, లక్ష ఇరవై ఐదు వేలు రేట్ చెప్తున్నారు. పళ్ళు ఉన్నాయా ఏమన్నా?
అరవల్లే.
రెండు ఆరు పళ్ళు ఉన్నాయి. రేట్ ఏం చెప్పినారు?
ఒకటి ముప్పై చెప్పిన.
వన్ లాక్ థర్టీ థౌసండ్, లక్ష ముప్పై వేలు చెప్తున్నారు. మరి బాబోతున్నాయినా గెల?
బాగానే వస్తుంది.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము రాతల నుంచి వచ్చింది.
రాతన వాసస్సులు, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా.
ముప్పై ఆరు నలభై రెండు తొంభై తొమ్మిది అరవై ఏడు నలభై ఎనిమిది.
ముప్పై ఆరు నలభై రెండు తొంభై తొమ్మిది అరవై ఏడు లాస్ట్ నలభై ఎనిమిది. రైట్ ఫ్రెండ్స్, మరి మొత్తానికి నాలుగు జతలు ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడవచ్చు. మరి రాతన వాసస్సులు మొత్తానికి నాలుగు నాలుగు జతలు చూసాం కదా, నాలుగు జతల్లో ఏ జత నచ్చినా కాంటాక్ట్ చేయొచ్చు. మరి నలమాసు కాడి కనిపిస్తున్నా మనకు రెండు కూడా అయినా కాడి రెండు నాలుగు పళ్ళనే ఉన్నాయా? రేట్ ఏం చెప్పినారు ఇక్కడ? వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్, లక్ష పదహైదు వేలు రేట్ చెప్తున్నారు. గెలలు పోతున్నాయి అంటారు బాగా. ఎక్కడి నుంచి చిన్న రాతన వాసేసి. నెంబర్ చెప్పండి.
Nine eight four eight
Nine eight four eight nine four double six last double four.
double six
చెప్పున్నా.
తొంభై ఐదు.
తొంభై ఐదు.
సున్నా ఐదు.
సున్నా ఐదు.
పద్నాలుగు.
పద్నాలుగు.
డెబ్బై ఆరు.
డెబ్బై ఆరు.
ఎనభై ఆరు.
ఎనభై ఆరు. ఫ్రెండ్స్, మరి ఈ వారం మన ఆదోని మార్కెట్లో కాను రెండు కూడా మంచి సైజులతో టాప్ క్వాలిటీలో ఉన్నటువంటి దేశీయ పేరు రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి. నచ్చిన రైతు సోదరు నేరుగా మాట్లాడవచ్చు. భరోసా ఉన్నాయా? గిలాలు బాగుతున్నాయా?
గ్యారెంటీ పిచ్చలు ఊరనాగా ఇంటికి వచ్చి కట్టి చూసుకొని పట్టుకొని మమ్మని అవుతుంది.
అది రేటు అంతే అంటారా? ప్రస్తుతం ఉమ్.
ఎద్దులు కావాలన్న వాళ్ళు ఇంటికి వచ్చి కట్టి చూసుకొని పట్టుకోమమ్మను.
ఇక్కడ రేట్ ఏం చెప్పినారు అవి?
డెబ్బై ఐదు చెప్పిన.
ఒకటి డెబ్బై ఐదా? One lakh seventy five thousand, లక్ష డెబ్బై ఐదు వేలు ప్రస్తుతం రేట్ చెప్తున్నారు. రైట్. రాతన వాసస్సులు, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా, ఫకీరప్ప నగర్ ఇవి. ప్రస్తుతం డేట్ వచ్చేసి ఇరవై ఐదవ తేదీ ఏడు నెల రెండు వేల ఇరవై ఐదు. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.